ఏడిపిస్తున్నాడు.
ఆపుతున్నాను కాదు సార్, రెండు మూడు.
వాళ్ళకి వెళ్ళిపోతాం, ఎందుకంటే మమ్మీ ఏడిస్తే అందరం ఏడుస్తాం కదా. అబ్బా ఇప్పుడు ఇంక ఏడుపులు నా వల్ల కాదు, మమ్మీ ఇమోషనల్ అయ్యి వస్తుందని. బట్ ఇది నాకు it was very important. I feel more than anything, I feel very relieved, I feel happy. And ఇదంతా మీ అందరి ప్రేమ వల్లనే, మీ మీడియా అంతా ఎంత నా వెనక ఎంత ఉన్నారో నేను చూస్తున్నా, చూసిన. మన తెలుగు ప్రజలు నా వెనకాల ఎంత ఉన్నారో నేను నిన్నటి నుంచి చూస్తున్నా. మన ఫ్యాన్స్ అందరూ సినిమా గురించి ఎంత మొక్కుకున్నారో, ఎంత చూస్తున్నారో, ఎంత సెలబ్రేట్ చేస్తున్నారో చూస్తున్నా. నేను చెప్పినట్టు ఇదంతా ఆ వెంకన్న స్వామి ఆశీస్సులు, మీ ప్రేమ. USA, thank you so much. అసలు నేను ఆగస్ట్లో వస్తున్నా అమెరికాలో. I really hope I can see all of you. అసలు మీరు the love that you give is incredible. Hyderabad మీరు ఎప్పుడు నా వెనకే ఉంటారు. ఆంధ్ర మేము very soon I'm asking producer Vamsi గారు దట్ మనం అటువైపు మళ్ళీ వెళ్ళి అందరినీ కలవాలి. I'm so happy that I want to go meet the people, celebrate it with the people, with all my team. I want Rajahmundry, Vijayawada, Vizag అందరూ వెంకటేష్ని కలవాలి, సత్యాన్ని కలవాలి, మా అందరినీ కలవాలి. ఇంత మెచ్చుకుంటున్నారు మీరంతా పర్ఫార్మెన్స్లు. ఇంత థర్స్డే రోజు నేను వంశీ గారు ఫస్ట్ థర్స్డే రోజు రిలీజ్ అంటే ఇవి ఎందుకు పెడతారు నాకు ఇవన్నీ, ఫ్రైడే రోజే నాకు భయం అవుతుంది థియేటర్లు నిండుతాయని. మీరు వెళ్ళి ర్యాండమ్గా హాలిడే కాదు థర్స్డే రోజు ఇట్లా ర్యాండమ్ డెసిషన్స్ ఎట్లా తీసుకుంటారంటే, నన్ను నమ్మండి విజయ్ గారు, సినిమా బాగుంటే వస్తారు, సినిమా గురించి వెయిట్ చేస్తున్నారు అని వంశీ గారు అనడం, మీరు నిజంగానే రావడం, my heart is full and I thank you all. I look forward to meeting you all again and again. నేనే ఇంకా సినిమా చూడలే, మీరంతా చూసిన తర్వాత రేపు ఎల్లుండో మంచిగా వెళ్ళి చూస్తా. చూడనిస్తలేరు, థియేటర్కి వెళ్తా అంటే పర్మిషన్ కావాలి, ఇది కావాలి, అది కావాలి భయపెడుతున్నారు నన్ను. కానీ వెళ్తా, చూడాలి, చూసి మీ అందరితో చూసి ఎంజాయ్ చేయాలని ఉంది. But once again thank you all for all the love. మళ్ళీ ఒకసారి తెలుగు ప్రజలకి, తెలుగు సినిమా ఆడియన్స్కి, తారకన్న, we started off with you, తారకన్నకి and every fan out there, thank you and lots of love. ఇట్రా.
సత్య గారు ఇటు వచ్చి.
అందరికీ నమస్కారం. ఇందాక విజయ్ అన్నట్టు
అటు ఉన్నాడు చూడండి, వాడు వీడియో పెట్టాడు, విజయ్ కాదు హీరో, సత్య హీరో అని చెప్పి వీడియో పెట్టాడు.
ఏ లేదు, మనోడు మన గురించే.
కాదు కాదు, నేను చెప్తున్నా, అదే నేనే మంచిగానే చెప్పాను బస్, నేను కంప్లైంట్ చేస్తాను.
మన
హరహర.
సో ఫస్ట్ థింగ్,
అంతగా ప్రేమించారు క్యారెక్టర్.
అందరికీ నమస్కారం and thank you very much. నిన్న నైట్ 2:30 అయింది, 2:33 అయింది పడుకునేటప్పటికి. విజయ్కో మెసేజ్ పెడుతున్నా, గౌతమ్కో మెసేజ్ పెడుతున్నా, అంటే కొంచెం నాకు కూడా ఎమోషనల్, ఫుల్ ఎమోషనల్ అవుతున్నాను నేను కూడా. రిలీజ్ ఆల్ that reviews అవన్నీ యూఎస్ నుంచి వస్తున్నవన్నీ చూస్తున్నప్పుడు very happy and thank you very much for the love. And ముఖ్యంగా మోర్ ఇంపార్టెంట్లీ కంబ్యాక్స్ అనేవి చాలా strong. Comebacks are one of the best scripted dramas in life actually, comebacks. So I'm very happy for my brother Vijay. He's given that comeback, that much needed comeback. And అంటే నేను ముందు కూడా చెప్పినట్టు this win feels personal. ఎందుకంటే విజయ్ విన్ అయితే నేను విన్ అయినట్టు, నేను విన్ అయితే అలా సొంతంగా వచ్చి నిలదొక్కుందాం అనుకునే అందరికీ ఒక అగైన్ ఒక ప్రూఫ్ ఈ comebacks or something like someone like Vijay winning this. So I'm very happy for that. And at the same time Vamsi గారికి నేను మొన్న అన్నట్టు is one of the most daring and risk taking producer. అందరూ భయపడుతున్నప్పుడు ఆయన ముందరకు వచ్చి చేసే ప్రొడ్యూసర్ వంశీ గారు. అంటే నేను వంశీ గారు ఎక్కువ మాట్లాడుకోలేదు, ఫస్ట్ టైం మేము ఎదురెదురు కూర్చోవడం కూడా. But I seriously I like him, I like his guts. And thank you Vamsi గారు for giving this film and giving this offer to me. And ముఖ్యంగా గౌతమ్, ఇది అంటే నా సినిమాలు జనరలీ నేను చేసే సినిమాలన్నీ కూడా సినిమా చెప్పిన తర్వాత ఒక వన్ వీక్, ఒక 2-3 డేస్, వన్ వీక్ పడుతుంది రిజల్ట్ చెప్పడానికి, చేస్తామా లేదో, అసలు ఈ సినిమా మనం చేస్తామా లేదా, మనం బాగుంటుందా లేదా అని 100 క్యాల్కులేషన్స్ అవుతూ ఉంటాయి. గౌతమ్ స్టోరీ చెప్పి నేను గౌతమ్ రూమ్ నుంచి బయటకు వచ్చి ఇమీడియట్లీ ఓకే చేసిన స్క్రిప్ట్ ఇది. అంటే like yes, we have to do this film, ఈ సినిమా మనం ఖచ్చితంగా చేయాలి, ఇంత క్రేజీ క్యారెక్టర్ అసలు ఆ ఆర్ట్ కానీ, అండ్ అందరూ అదే మాట్లాడుతున్నారు, brother sentiment is amazing, action sequences, Vijay's performance, Venky's performance. I think ఒక యా వంశీ గారు అన్నట్టు it's a Hollywood experience. ఆ ఎక్స్పీరియన్స్ కోసం అండ్ స్లోలీ కొంచెం కొంచెంగా, I mean కొన్ని ఏవో సెకండ్ హాఫ్లో కొన్ని ఉన్నాయి అన్నట్టు ఆయన అన్నట్టు, but those are nothing compare to the experience that Kingdoms gives you all. So slowly the word of mouth is spreading strong and I mean spreading strong and already యూఎస్లో 1 మిలియన్ దగ్గరికి వెళ్ళిపోయింది. And yeah, thank you once again for the love.
ఇంకా మంచి సినిమాలు ఇస్తాను. ఇంకా I mean, next నా సినిమాలు కూడా కొన్ని ఉన్నాయి. ఫుల్ బాటిల్ అనే సినిమా వస్తుంది. నేను వెంకటేష్ మహా సినిమా చేస్తున్నాం. So this is another opportunity for me to showcase my work, and more importantly, I'm very happy for Vijay. That's all that I can say. And of course Venky, నీకు కూడా, I mean, అందరికీ చాలా మంచి పేరు వచ్చింది. I'm very happy and
Yeah, కొంచెం కొంచెం.
thank you, thank you everyone. And of course, sorry, Jumon and Girish last, they were amazing. అంటే సినిమా హాలీవుడ్ రేంజ్లో ఉంది అనడానికి one of the main reasons Jumon and Girish. Thank you, thank you very much. అటు వెళ్ళిపోతాను, యా.
అయ్యో.
Quickly, don't take like
Yeah, no, sir, I'm some just
మంచిగా మాట్లాడాను.
No, sir, sir,
ఎంత మంచిగా మాట్లాడాను.
sir.
కాదు కాదు, మళ్ళీ బాగుంటుంది.
మాట్లాడు మాట్లాడు వెంకటేష్, take you take.
ಇಲ್ಲ ಇಲ್ಲ ಇಲ್ಲ. hi, అందరికీ నమస్కారం. ఇది నా first success meet, press meet. ఇంత కెమెరా ముందు ఉంది. Yesterday I didn't sleep actually. నాకు ఒక 12:30, 1:30 తర్వాత అమెరికా నుంచి అంది I got messages like, movie చూసా, మంచి పర్ఫార్మెన్స్, మంచి performance with Vijay sir, Satya sir, everybody is mentioning my name. నిజంగానే చెప్తున్నా, morning I went to watch film, people clap for my intro. I felt very excited. కొత్తగా కొత్తగా వచ్చావు కదా, but people showed me so many love and thank you so much for that. Everybody, please watch our film. ఇది theatrical movie. You can claps, you can do like scream. అంత మాస్ మూమెంట్స్ అన్నీ ఉన్నాయి. యా, వంశీ గారు చెప్పిన, you guys watch, అంతే. Just thank you, thank you.
నాకు మర్చిపోయాను యాక్చువల్లీ, అనిరుద్ధ్ గురించి చెప్పలేదు మీకు. అసలు ఈ సినిమాకి ఎంత ఎఫర్ట్ పెట్టాడంటే లాస్ట్లో కొన్ని కొన్ని మేజర్ సీన్స్కి ఆర్ఆర్ మండే ఈవినింగ్ కూడా, మండే నైట్ ఈవెంట్ చేసేసుకుని ఫ్లైట్కి గౌతమ్ నేను వెళ్తే కూడా అక్కడ ఈ ఆర్ఆర్ మార్చి పంపించాం. కొంచెం యూఎస్కి కాపీ లేట్గా వెళ్ళి పాపం శ్లోకాలను తెగదిట్టారు ట్విట్టర్ అంతా, కానీ అది మా మిస్టేక్. లాస్ట్లో కూడా కరెక్షన్స్ చేస్తే కూడా అనిరుద్ధ్ ఆ టైంకి కూడా చేంజెస్ చేసి అంత ఎఫర్ట్ పెట్టాడు. వెడ్నెస్డే ఈవినింగ్ ప్రీమియర్స్ పడే యూఎస్ ప్రింట్కి మండే ఈవినింగ్ కూడా కరెక్షన్స్ చేసాం సౌండ్లో. అంత లైఫ్ ఇచ్చాడు అనిరుద్ధ్. ఇంకా అనిరుద్ధ్ నవీన్ నూలి కనబడాడు కానీ మీకు ఒక 6-3 మంత్స్ నుంచి ఏ ఎడిటర్ అంత టైం స్పెండ్ చేయడు ఒక సినిమా మీద. బహుశా పుష్ప 2 తర్వాత అంత టైం స్పెండ్ చేసి ఉంటాడు ఈ సినిమా మీద, అంత ఎఫర్ట్ పెట్టాడు. సో ఇట్లా కనబడిన వాళ్ళు చాలా మంది ఎఫర్ట్ ఉంది సినిమాలో. కాబట్టి ఈ చిన్న చిన్న కంప్లైంట్స్ పట్టించుకుని దయచేసి మీరు సినిమా ఏదన్నా ప్రాబ్లం ఉందేమో ఇలాంటి ఏమనుకోకండి. సినిమా చాలా బాగుందండి, ఖచ్చితంగా సినిమా థియేటర్కి వచ్చి చూడండి. నాకు ఉన్న రివ్యూస్ గురించి జోక్ అన్నాను కానీ I'm really very very happy అండి. మీడియా రెస్పాండ్ అయిన విధానం మాత్రం రివ్యూస్ అన్ని కూడా they were very organic. అసలు మేము సినిమా గురించి జనరల్ పబ్లిక్ ఏమైనా చిన్న చిన్న కంప్లైంట్స్ చెప్పారు, అట్లానే రివ్యూస్ కూడా ఉన్నాయి తప్పితే we're very very happy with the media's response also అండి. I'm really thankful.
ఆమె చాలా షార్ట్ పీరియడ్లో ప్రమోషన్ స్టార్ట్ చేసిన హరిహర వీరమల్లు తర్వాత బాగా నెత్తిన పెట్టుకున్న సినిమాని మోసారండి మీడియా మాతో పాటు. ఇంత తొందరగా జనాల్లోకి వెళ్ళడానికి, ఇంత మంచి ఓపెనింగ్ రావడానికి మేము పెట్టిన ఎఫర్ట్ కంటెంట్తో పాటు దాన్ని పుష్ చేయడానికి మీడియా చేసిన హెల్ప్ కూడా అంతే ఉందండి. Thank you, thank you very much.
Thank you.
Sir, day one 50% వచ్చింది అంటున్నారు కదా, ఈ వీకెండ్కి మొత్తం అందరికీ ఇది వచ్చింది.
అంటే ఇవాళ ఉన్నట్టుగా.